మరి శనికి ఏంటి ముఖ్యంగా చేసుకోవాల్సిన రెమెడీస్? శని మహాదశ యోగించటం లేదు అని మనకు అనిపిస్తే శనికి జపం చేయాలి ముందు. అంటే ఒక పురోహితుని పిలుచుకుంటే శనికి జపం చేయిస్తారు. దానివలన చాలా వరకు కొంతవరకు సావధాన పడుతుంది జీవితం అని చెప్పుకోవచ్చు. ఆ తరువాత నిత్యము శని యొక్క మంత్రం జపించాలి. మినిమం పంతొమ్మిది సార్లు రోజు పూజ చేయాలి. పంతొమ్మిది సార్లు శని యొక్క మంత్రం జపిస్తే కొంతవరకు బాగుంటుంది. శని జపం చేయించిన తర్వాత ఇవన్నీ చేసుకుంటే చాలా మంచిది. మస్ట్ అండ్ షుడ్గా శని మహాదశ యోగించటం లేదు అంటే శనికి జపం మాత్రం ముందు చేయించాలి. అదే సమయంలో అష్టమ శని ఏలినాటి శని వస్తే మాత్రం జపం ఖచ్చితంగా చేసి తీరాలి. రిజల్ట్స్ అనేవి కొంతవరకు కనిపిస్తాయి జపం చేస్తే. ఆ తర్వాత నిత్యం శని యొక్క మంత్రం జపించాలి పంతొమ్మిది మార్లు కనీసం. ఆ తర్వాత నువ్వుల యొక్క దానం సంవత్సరానికి ఒకటి రెండు సార్లైనా ఒక బ్రాహ్మణుని ఇంటికి పిలిచి నువ్వులను దానం చేయడం, దానివలన కూడా శని యొక్క ప్రభావం కొంతవరకు తగ్గుతుంది. నువ్వుల నూనెతో నిత్యం దీపారాధన. శని దశ మొదలైంది అంటే అది